ఏదో చెప్పిన తర్వాత నేను చెప్తాను. నమస్తే అండి, నా పేరు రాచుపల్లి ఉపేంద్ర కుమార్ రెడ్డి. నేను యుఎస్లో ఉంటాను. ఆల్మోస్ట్ 30 ఇయర్స్ యుఎస్లోనే ఉన్నాను. నాకు విసన్ ఇన్ఫోటెక్ అనే సాఫ్ట్వేర్ కంపెనీ ఉంది. ఆల్మోస్ట్ 5,000 ఎంప్లాయీస్ ఉన్నారు. ఇప్పుడు లైక్ హైదరాబాద్, బెంగళూరు, ముంబై, పూణే ఇలాంటి సెంటర్స్లో నాకు డెవలప్మెంట్ సెంటర్స్ ఉన్నాయి. బట్ ఇప్పుడు ఇట్లా సెకండ్ గ్రేడ్ సెంటర్స్కి, అంటే చిన్న చిన్న సిటీస్కి, హైదరాబాద్ నుంచి వైజాగ్ వచ్చింది, విజయవాడకు వచ్చింది, తర్వాత తిరుపతి, అలా ఇప్పుడు చిత్తూరు కూడా మనకు ఎస్పెషల్లీ ఈ కనెక్టివిటీ పర్స్పెక్టివ్లో చూస్తే మనకు 40 మినిట్స్ దూరంలో 2 ఎయిర్పోర్ట్స్ ఉన్నాయి, రైట్? అలాగే ఎక్స్ప్రెస్ వేస్ ఉన్నాయి పెద్ద ఎయిర్పోర్ట్స్ పోయేదానికి. సో ఇంత కనెక్టివిటీ ఉంది కాబట్టి ఏదన్నా అంటే క్లయింట్స్ ఎవరన్నా విజిట్ చేసేదానికి కానీ, లేకపోతే ఎంప్లాయీస్ ఎక్కడి నుంచైనా వచ్చి ఇక్కడ జాయిన్ అయ్యేదానికి కానీ చాలా అవకాశం ఎక్కువ ఉంది. రీసెంట్గా క్లినికల్ ట్రయల్స్ అంటే ఐటీలోనే క్లినికల్ ట్రయల్స్ అనే బయోటెక్ కంపెనీస్కి చాలా అవసరం అవుతుంది. మొన్న బెంగళూరులో 1000 మెంబర్స్ని తీసుకున్నాం, కానీ మాకు అది వర్కౌట్ కావట్లేదు, అంటే కాస్ట్ రీత్యా. సో అప్పటి నుంచి ఒక సెకండ్ గ్రేడ్ సిటీలో దీంట్లోని ఎస్టాబ్లిష్ చేయాలనే ఇంపార్టెన్స్తో ఈ చిన్న ప్లేస్లన్నింటినీ వాచ్ చేస్తున్నాం, అంటే ఇలా చూస్తున్నాము. విజయానంద రెడ్డి గారు ఈరోజు ఎక్స్ప్లెయిన్ చేసిన మొత్తం అంతా చూస్తే ఇది కరెక్ట్ పాయింట్ మనకి యాక్చువల్గా మనీ వైజ్ కానీ, అది at that same time like ఇక్కడ ఉద్యోగాలు డెవలప్ చేసేదానికి చాలా అవసరం అవుతుంది. సో డెఫినెట్గా ఫ్యూచర్లో ఆ క్లినికల్ ట్రయల్స్ అన్నీ ఇప్పుడే మాట్లాడి దానికి అన్నిటికీ అప్లై చేసుకొని ఐటీనే కాకుండా బయోటెక్, క్లినికల్ ట్రయల్స్ జాబ్స్, దానికి సరిపడ ట్రైనింగ్ గురించి కూడా ఇందాకే రెడ్డప్ప గారితో మాట్లాడాను. సెంట్రల్ గవర్నమెంట్ నుంచి వాళ్ళు ఏమన్నా అలాంటివి అరేంజ్ చేయగలరా అని ఆయన పూర్తి చేయూతనిస్తా అన్నాడు. సో ఇది చాలా ఇంపార్టెంట్. తప్పకుండా నెక్స్ట్ 1 ఇయర్లో ఇక్కడ డెవలప్మెంట్ సెంటర్ స్టార్ట్ చేయడం గ్యారంటీ. మిగతావన్నీ ఇంకా ఫైనాన్స్ అలాంటి ఏరియాస్లో కూడా చాలా అవకాశాలు ఉన్నాయి. అన్నిటికీ బేర్ మినిమం ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్స్ ఇక్కడనే పెట్టి ట్రైనింగ్ మేమే ఇచ్చి తర్వాత మళ్ళీ జాబ్స్ కూడా మేము ఇస్తాం. అది ప్లాను. సో 1 ఇయర్లో డెఫినెట్గా ఎగ్జిక్యూట్ చేస్తాం. అందుకు మన విజయానంద రెడ్డి గారు, రెడ్డప్ప గారు ఇద్దరు డెఫినెట్గా మళ్ళీ మనకి ఎమ్మెల్యే ఎంపీ అయితే అది మనకు డెఫినెట్గా హెల్ప్ అవుతుంది. మనకు చిత్తూరుకే ఒక పేరు తీసుకొచ్చేదానికి ట్రై చేస్తాం. ఓకే, 1000 మందికి కల్పిస్తాం.
మాట్లాడారు.
అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఇక్కడ ఈరోజు ప్రెస్ మీట్ అరేంజ్ చేసినందుకు చాలా కృతజ్ఞతలు. ముందుగా మన ఎంపీ గారు రెడ్డప్ప గారు అండ్ మన ఎమ్మెల్యే క్యాండిడేట్ అన్న విజయానంద రెడ్డి గారికి చాలా కృతజ్ఞతలు. మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించి మీ అందరితో ఇంటరాక్ట్ చేయడానికి ఈ అవకాశం మాకు కల్పించినందుకు చాలా కృతజ్ఞతలు. నా పేరు శ్రీనివాస్ రెడ్డి వంగిమల్ల. నేను అట్లాంటాలో యుఎస్ఏలో ఉంటాను. అక్కడే గత 32 ఏళ్లుగా యుఎస్ఏలో ఉంటున్నాను. నా విద్యాభ్యాసం అంతా ఇక్కడే జరిగింది. పీలేరులో హై స్కూలు, తిరుపతిలో ఇంజనీరింగు. తర్వాత 92లో నేను మాస్టర్స్కి యుఎస్ఏ వెళ్ళి అక్కడే సెటిల్ అవ్వడం జరిగింది. అందులో వచ్చినప్పుడల్లా ఇక్కడ మన ఇండియాలో ఏదో ఒకటి చేయాలి, మన ప్రజలకి ఇక్కడ ఏదో ఒక సహాయం చేయాలని అందరితో మాదిరి వచ్చినప్పుడల్లా ఏదో ఒకటి చేస్తుంటాము. అందులో భాగంగానే ఇప్పుడు కూడా పర్యటిస్తున్నాము. మా ఫ్రెండ్ ఉపేందర్ రెడ్డి రాచుపల్లి, అట్లే రాజశేఖర్ రెడ్డి ఐలా గారు కూడా వచ్చినారు. పార్ట్ ఆఫ్ అన్న విజయానంద రెడ్డి అన్న రిక్వెస్ట్ తోటి ఇక్కడికి వచ్చి ఇక్కడ ఫెసిలిటీస్ని మీరు పరిశీలించండి. ఇక్కడ ఉన్న వాటిల్లో ఇక్కడ మనకు రోడ్డు సౌకర్యం అయితే ఏముంది, హైవే కనెక్టివిటీ, పోర్ట్ కనెక్టివిటీ, ఇక్కడ అవైలబిలిటీ ఆఫ్ రీసోర్సెస్. మళ్ళీ ఎక్కడికో పోయాల్సిన అవసరం లేదు. మీరు మీరు ఇక్కడే పరిశ్రమలు స్థాపించండి, ఇక్కడ నుంచి తీసుకురండి అంటే ఇక్కడికి వచ్చినాము, ఇక్కడ చూస్తున్నాము. అండ్ దానిలో భాగంగానే మేము we are promising అన్నకి and also with help of MP గారు అండ్ విజయానంద రెడ్డి అన్న, we are ready to invest and grow Chittoor area. నాది ప్రైమరీగా మా పీలేరు నుంచినే, దగ్గర ఇక్కడి నుంచి. అది అనమాట. ఇప్పుడు మాకు ఆఫీసు తిరుపతిలో ఉంది, హైదరాబాద్లో ఉంది. అలాగే అవకాశం వస్తే ఇక్కడ కూడా సెటప్ చేసి ఇక్కడ ప్రజలకు కూడా హెల్ప్ చేస్తామని చెప్పి ప్రామిస్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం. Thank you.
పెద్దలు రెడ్డప్ప గారికి, ఎంపీ, సో అన్న విజయానంద్కి చాలా thanks అండి. మమ్మల్ని ఈరోజు ఇక్కడ పిలిపించి మాకు ఇక్కడ ఉన్న పరిస్థితుల్ని మాకు ఎక్స్ప్లెయిన్ చేయడం వల్ల మాకు ఒక చిన్న అవగాహన వచ్చింది. సో చిత్తూరులో ఇప్పటి వరకు ఏవి పెద్ద ఇండస్ట్రీస్ ఏమీ లేవు. ఇక్కడ ఎమ్మెల్యేగా నిలబడుతున్న అన్న, ఆయన పడే కృషి, ఇక్కడికి నిరుద్యోగాన్ని తొలగించి ఉద్యోగ అవకాశాలు కల్పించాలని ఆయన చేసే తాపత్రయము మాకు చాలా నచ్చిందండి. నేను కూడా 27 సంవత్సరాల నుంచి అమెరికాలో ఉంటున్నాను. నాకు కూడా హైదరాబాదు, తిరుపతి, బెంగళూరులో ఆఫీసులు ఉన్నాయి. అందులో నేను చిత్తూరు, మా సొంత ఊరు ఐరాల దగ్గర ఐలవారిపల్లి.
కానీ నేను పుట్టి పెరిగిందంతా తిరుపతి. సో ఇక్కడ వచ్చి మాట్లాడిన తర్వాత ఒక కైండ్ ఆఫ్ వైబ్రేషన్స్ అనమాట. సో ఇంతవరకు చిత్తూరులో చూసింది వేరు. ఎప్పుడైనా విలేజ్ నుంచి ఎక్కడికైనా వెళ్ళాలరా అంటే తిరుపతి వెళ్దాం, బెంగళూరు వెళ్దాం, చెన్నై వెళ్దామని చిత్తూరుకు రావాలని ఎప్పుడు అనుకోలేదు. ఎందుకంటే అన్సర్టెనిటీ, ఇదేదో ఒక మర్డర్లు జరుగుతాయి, గూండాలు ఉన్నారు ఇక్కడ, ఇట్లా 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 టైప్ ఆఫ్ ఫీలింగ్ ఉంది. సో ఫస్ట్ టైం ఒక భద్రత కలిగే ఒక విధంగా ఉంది ఇక్కడ వచ్చిన తర్వాత. సో డెఫినెట్గా ఇక్కడ మా ఇద్దరు మిత్రులు చెప్పినట్లు సో మేము డిస్కస్ చేసి will come up with a plan. దీని భాగంగానే నిన్న మేము యాక్చువల్గా మన వైస్ ఛాన్సలర్ శ్రీకాంత్ రెడ్డి గారిని కలవడం జరిగింది. ఆయనతో నిన్న మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయింది. తర్వాత ఇక్కడ రూసా అని చెప్పేసి ఒక IT related company ఉంది యూనివర్సిటీలో. సో వాళ్ళ ఆధ్వర్యంలో వాళ్ళు ఇప్పుడు 2 యూనివర్సిటీస్తో పనిచేస్తున్నారు. సో మేము వాళ్ళ ద్వారా ఇక్కడ ఏదన్నా ఉపాధి అవకాశాలు కల్పించడానికి తప్పకుండా ట్రై చేస్తాను. సో ఇది నా సొంత ఊరే, సో డెఫినెట్గా ఇక్కడ ఉద్యోగ అవకాశాలు కల్పిస్తానని చెప్పి నేను ప్రామిస్ చేస్తున్నాను. ఇదే విధంగా ఈ అవకాశాన్ని చిత్తూరు ప్రజలు ఉపయోగించుకొని అన్నని విజయానందనని, రెడ్డప్ప గారిని భారీ అవకాశాలతో గెలిపిస్తే మాకు కూడా ఒక ఇది ఉంటుంది. డెఫినెట్గా మేము ఇక్కడ వచ్చి మేము చేయగలమని చెప్పి మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాం. Thank you అండి.
ఈరోజు ఈ పెట్టుబడుల గురించి చెప్పడానికి ఇక్కడికి విచ్చేసిన ముఖ్య అతిథులందరికీ, అదేవిధంగా మా ఎంపీ గారికి, మీడియా మిత్రులందరికీ ధన్యవాదాలు. ప్రధానంగా మద్రాసు రాష్ట్రం ఉన్నప్పటి నుంచి కూడా చిత్తూరు అనేది జిల్లా హెడ్ క్వార్టర్సు, కానీ అభివృద్ధి మాత్రం ఇంతవరకు జరగలేదు. భగవంతుడి దయ వల్ల చిత్తూరుకి చుట్టుపక్కల కూడా ఇప్పుడు ఎక్స్ప్రెస్ హైవేస్ కనెక్టివిటీ రావడం అనేది చాలా గొప్ప విషయం. అదేవిధంగా పోర్టు కనెక్టివిటీ కూడా తర్చూర్ హైవే ద్వారా 150 కిలోమీటర్స్లో లాజిస్టిక్ ఎక్స్పెండిచర్ కూడా బాగా తక్కువతో ఎక్స్ప్రెస్ హైవే కనెక్టివిటీ వచ్చింది. కాబట్టి చిత్తూరు సరౌండింగ్ టోటల్గా కూడా చుట్టూ రింగ్ రోడ్లు, సరౌండింగ్ మొత్తం ఎక్స్ప్రెస్ హైవేలు, మెట్రోపాలిటన్ సిటీస్కి ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. కాబట్టి ఎయిర్ కనెక్టివిటీస్ కూడా 2 డొమెస్టిక్ ఎయిర్పోర్ట్లు, 2 ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్లు, 3 పోర్టు కనెక్టివిటీలు అనుసంధానం అయి ఉంది. కాబట్టి పెట్టుబడిదారులందరూ కూడా ఇక్కడ రావడానికి మంచి అవకాశాలు ఉంటుందనే విధంగా నేను విజ్ఞప్తి చేశాను. నా విజ్ఞప్తి మేరకు వాళ్ళందరూ ఇక్కడ ఆహ్వానితులై వచ్చి వాళ్ళ సందేశాన్ని మీకు ఇవ్వడం చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే మనం చేసే పని సంకల్పం గొప్పదైనప్పుడు భగవంతుడి తోడు కూడా ఎప్పుడు ఉంటుంది. కాబట్టి ఇక్కడ చాలా పేద జీవితం గడుపుతూ ఉన్న వాళ్ళు ఉన్నారు, పేద పిల్లలు చదువుకొని నిరుద్యోగులు ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తాము అని వాళ్ళు ముందుకు వచ్చినప్పుడు దైవ సమానులుగా మనం కూడా భావించాలి. కాబట్టి వాళ్ళు ఇక్కడ ఏదైతే ఉద్యోగ అవకాశాలు కల్పిస్తారో నేను మా ఎంపీ గారు మేమిద్దరం కూడా వాళ్లకు కావలసిన ప్రభుత్వం తరపు నుంచి అనుమతులు కానీ, అదేవిధంగా కలెక్టర్ ద్వారా వాళ్ళకు కావాల్సిన ల్యాండ్ కానీ అన్నీ కూడా దగ్గరుండి పర్యవేక్షించి వాళ్ళు ఎటువంటి చిన్న సమస్య అనేది లేకుండా సామరస్యంగా గౌరవప్రదంగా వాళ్ళకన్నీ కూడా రెడ్ కార్పెట్ ఇన్వైట్ చేసి దగ్గరుండి మా సొంత పనిగా మేము భావించి మాకు కేవలము మా చిత్తూరు నియోజకవర్గ ప్రజలకు ఉద్యోగ అవకాశాలే ప్రధాన అజెండా అనే విధం కాబట్టి వీళ్ళని మేము దేవుడి కంటే ఎక్కువ భావించి వీళ్ళ ద్వారా మిగతా వాళ్ళని కూడా మేము ఇన్వైట్ చేసి భవిష్యత్తులో 30-35 వేల మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించడం అనే దాంట్లో మాది ప్రధాన అజెండాగా మీకు తెలియజేసుకుంటున్నాం. ఇది కేవలం ఫస్ట్ స్టార్టింగ్ మాత్రమే. దీని తర్వాత చాలామంది ఇన్వెస్టర్స్ కూడా వస్తున్నారు. చిత్తూరు అభివృద్ధికి మేము ముందుండి జరిపిస్తామనే విధంగా చాలామంది రావడానికి కూడా సిద్ధంగా ఉన్నారు. Thank you.
Media మిత్రులందరికీ నమస్సుమాంజలు. ఎన్ఆర్ఐ రిప్రజెంటేటివ్స్ ముగ్గురు వక్తలు కూడా అమెరికా నుండి వచ్చిన వాళ్ళే. వారిని సంబంధిత అధికారులనండి, అనధికారులనండి, ఇక్కడుండే వక్తలనండి, ఇలాంటి వారిని కలవలేక చిత్తూరుని ఇంకొంచెం వెనకబడేటట్టు చేసుకుంటున్న సందర్భంలో ఇప్పుడు మనకు కాబోయే ఎమ్మెల్యే విజయానంద రెడ్డి గారి ప్రోత్సాహంతో, వారి ఇంట్రెస్ట్తో ఈ చిన్న సమావేశాన్ని ఇక్కడ ఏర్పాటు చేసినందుకు యాజ్ అన్ ఎంపీగా నేను గర్వపడుతున్నాను. ఈ చిత్తూరుని ఏ విధంగా ముందు చాలామంది ఎంపీలు, ఎమ్మెల్యేలు పనిచేశారు. వారికి ఇంట్రెస్ట్ లేని కారణంగా చిత్తూరు వెనుకబడిపోయింది, చిత్తూరు అభివృద్ధి కూడా వెనుకబడిపోయిన విషయం మీకు తెలుసు. ఇప్పుడు లేటెస్ట్గా తలపెట్టిన రైల్వే ఎక్స్ప్రెస్ హైవే కానీ, ఎయిర్పోర్ట్ కానీ, రైల్ రోడ్డు కానీ, బస్ రోడ్డు కానీ రెండు కూడా వెనకల పడిపోయి ఇప్పుడు ఈ మధ్యలో టేకప్ చేసినాం కాబట్టి ఇక్కడి నుంచి బెంగళూరుకి 1 hour 45 minutes, చెన్నైకి వెళ్ళినా 1.5 అవర్లో పోతున్నాము. ఇక్కడ ఉన్న వనరులు చూసుకుంటే ఖచ్చితంగా లెదర్ పార్క్ పెట్టడానికి ఒకటి మంచి అవకాశం ఉంది. అదేవిధంగా ఇక్కడ విజయానంద రెడ్డి గారు అనుకుంటే మాత్రం ఫ్యాక్టరీ ఏంటంటే కంటైనర్ యార్డ్ పెట్టుకుంటే ఖచ్చితంగా మనకు మానిటరీగా కానీ ఇంకా వేరే విధంగా ఫ్లెక్సిబిలిటీ మనకు ఉంటుంది. కాబట్టి మేము వీటి రెండింటిని కూడా డ్యూ కోర్సులో leather park and container park రెండు పెట్టాలనుకుంటున్నాము. దీనికి కావలసిన వనరులు, ల్యాండెడ్ ప్రాపర్టీ, మిగతా టెక్నికల్గా కానీ విజయానంద రెడ్డి అనుకుంటే ఖచ్చితంగా రెండు కూడా సక్సెస్ అవుతాయి. దీనికి పార్లమెంట్లో నాకుండే అనుభవంలో నేను ఇదివరకు రైల్వే కోచ్ ఫ్యాక్టరీ పెట్టాలనుకుంటే బెంగళూరులో ఉంది, మనకు మద్రాస్లో ఉంది. అదేవిధంగా ఈ కంటైనర్ పార్క్ పెట్టుకుంటే ఈ బెంగళూరుకు ఇటు చెన్నైకి రెండు మధ్యలో చిత్తూరు ఉంది కాబట్టి ఖచ్చితంగా సక్సెస్ఫుల్గా బిజినెస్ చేసుకునే దానికి నేషనల్లీ, ఇంటర్నేషనల్ లెవెల్లో మనకు ఉపయోగపడుతుంది. కాబట్టి లెదర్ పార్క్ అనేది ఇదివరలే మేము 400 ఏకర్స్ ల్యాండ్ కూడా అలాట్ చేసినాము, నేను లిడ్ క్యాప్ చైర్మన్గా ఉన్నప్పుడు. ఇప్పుడు నేను డిఫెన్స్ కమిటీలో మొన్నటి వరకు కమిటీ మెంబర్, రైల్వేల మెంబర్గా ఉన్నాను కాబట్టి వీటిని ఇలాంటి పెద్దలు ఎన్ఆర్ఐలు కానీ మనం సహకరిస్తే చిత్తూరులో కనీసం కొన్ని వందల మందికి వెంటనే నిరుద్యోగం పోయేదే కాకుండా మానిటరీగా, ఆర్థికంగా ఈ ప్రాంతం బాగా ఉపయోగపడేదానికి ఉంటుందని తెలియజేసుకుంటూ దీనికి తగిన ఫైనాన్షియల్ అసిస్టెన్స్ ఖచ్చితంగా కేంద్ర ప్రభుత్వం నుంచి ఇలాంటి ఎన్ఆర్ఐస్ నుంచి మంజూరు చేయించి ఈ ప్రాంతాన్ని నిరుద్యోగులకు కొంతమంది ఊరట కల్పించేదానికి, ల్యాండెడ్ ప్రాపర్టీకి మంచి ఎకనామిక్ పాయింట్ ఇక్కడ పెట్టుకునేదానికి కూడా ఉంటుందనేసి.